ఏప్రిల్ 5వ తేదీ నుంచి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని T.T.D. ఈవో శ్యామలరావు తెలిపారు. ఏప్రిల్ 11వ తేదీన స్వామివారి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. 4 నెలల నుంచి జరుగుతున్న ఆలయ జీర్ణోద్ధరణ పనులు పూర్తి కావడంతో ఈ నెల 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు బాలాలయ సంప్రోక్షణ పనులు చేపడతామని ఈవో తెలిపారు. ఒంటిమిట్ట ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, కళ్యాణోత్సవ ఏర్పాట్లను ఈవో పరిశీలించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం కళ్యాణ వేదిక వద్దకు వెళ్లి అధికారులకు సూచనలు చేశారు.
ఈ నెల 5 నుంచి 9 దాకా బాలాలయము కంప్లీట్ చేసుకునే మహాసంప్రోక్షణ జరుగుతుంది. 9వ తారీఖు నుంచి స్వామివారు మూల విరాట్ దర్శనం భక్తులకందరికీ ఉంటుంది. కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు 5 ఏప్రిల్ నుంచి 15 ఏప్రిల్ దాకా జరుగుతాయి. ఏప్రిల్ 11వ తారీఖున కళ్యాణోత్సవం ఉంది. సుమారుగా పోయినసారి 50,000 దాకా రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ప్రత్యేకంగా సమీక్షించడం జరుగుతుంది. ఇది స్టేట్ ఈవెంట్ కాబట్టి ఏ విధంగానే భక్తులకు ఇబ్బంది లేకుండా ఇది విజయవంతంగా చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని చేయడానికి మేము ప్రయత్నిస్తాం.